ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి దాన్ని ఒక యాక్సిడెంట్ కేసుగా మార్చి చిత్రీకరించి ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉంటూ ఆదివాసుల ఆదివాసీ ప్రాంతంలో ఉంటూ మాతోనే ఉంటూ మేము లేకపోతే వాళ్ళ జీవితమే లేదు. అలాంటి ప్రాంతంలో వాళ్ళు మా కూడు మా మా ఇంట్లో ఉండి మా కూడు తిని మా మీద బ్రతికేటటువంటి వాటి వ్యక్తి ఈ రోజు మా మహిళల పైన అత్యాచారాలు చేస్తా ఉన్నారంటే ఈ రోజు జైనూర్లో ఒక్క మగ్దుమే కాదు, ఇలాంటి మగ్దుములు జైనూర్లో చాలా మంది ఉన్నారు కూడా ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంతకు ముందు మనోహర్ సార్ అన్నట్టు ఇరవై సంవత్సరాల క్రితం తనకు భార్య ఉన్నా కూడా భర్త ఉన్నా కూడా తనను లొంగ తీసుకొని తన భర్తను చంపేసి తనను తన ఇంటి మనిషిలా చేసుకొని తనను యూజ్ చేసుకుంటున్నాడు. ఇలాంటివి వీడు ఎన్ని ఎన్ని చేయలేదు. ఇలాంటి ఘటనలు జైనూర్లో చాలా జరుగుతున్నాయి. లవ్ జిహాద్ల పేరుతో ప్రత్యేకమైన ఆదివాసీ అమ్మాయిలను దృష్టిలో పెట్టుకొని అమ్మాయిలను దృష్టిలో పెట్టుకొని అమ్మాయిలకు లవ్ జిహాద్ల పేరుతోని లవ్వులో మభ్యపెట్టి వీళ్ళంతా మా అమ్మాయిలను తీసుకెళ్లిపోతున్నారు. కాబట్టి మేము ఒకటే ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజుకిన మగ్దుమ్ని పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అధికార యంత్రాంగం ఎవరైనా కావచ్చు, పొలిటీషియన్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ అధికారులైనా కూడా సరే ఈ రోజు వాణ్ణి ఉరి ఉరి తీయాలని కూడా మేము ఈ సందర్భంగా సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ వాణ్ణి ఉరి తీయకపోతే ఆదివాసులు ఏంటిదో చరిత్రలు బాగున్నాయి ఆదివాసులకు, మరో చరిత్ర మరో చరిత్ర మేము ఈ జైనూరు నుంచే తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై ఆదివాసీ!